Hi friends, welcome to my channel. ఇకపోతే శౌర్యను ఇంటికి తీసుకుని వస్తారు. రామలక్ష్మి తనని స్వయంగా తీసుకొచ్చి తనని జాగ్రత్తగా చూసుకున్నట్లు శౌర్య పగటి కలలు కంటూ ఉంటే, శౌర్య తల్లిదండ్రులు వచ్చి ఏమైంది శౌర్య, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, రామలక్ష్మి ఎక్కడ నాన్న అని అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి ఇక్కడెందుకుంటుంది, హాస్పిటల్లో ఎంత గొడవ చేసి వెళ్ళిపోయిందో చూసావు కదా నాన్న అని అంటూ ఉండగా, అప్పుడే అస్మిత పెట్టబెడ అన్ని కూడా సర్దుకొని వస్తూ ఉంటుంది. అది చూసి శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు, ఆ రాక్షసి నేరుగా బట్టలు తీసుకొని ఇక్కడికి తిష్ట వేయడానికి వస్తున్నట్టుంది, ముందు దాన్ని మెడపట్టి బయటకు గెట్టేయండి అనగానే వెంటనే రామలక్ష్మి గురించి ఆలోచిస్తున్నావు కదా, నేను నీ కోసం ఉండాలని, నీతో పాటు కలిసి బ్రతకాలని అనుకుంటున్నాను. చీకొట్టి వెళ్ళిపోయిన రామలక్ష్మి గురించి ఆలోచించేంత శ్రద్ధ నా మీద మీకు ఎందుకు లేకుండా పోయింది? నాకు ప్రాణంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా మీరు నన్ను ఎందుకు వినట్లేదు, నా మాట ఎందుకు లెక్క చేయట్లేదు అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని శౌర్య అనగానే, మనకి హాస్పిటల్లోనే పెళ్ళైపోయింది అని చెప్పగానే శౌర్య షాక్ అయిపోతాడు. అంటే హాస్పిటల్లో అస్మిత తల్లిదండ్రులు వచ్చి తనని లాక్కెళ్తూ ఉండగా శౌర్య చేత్తో ఇక తన నుదుటిన కుంకుమ పెట్టించుకుంది కదా, ఆ రోజే మనకు పెళ్ళైంది అని చెప్తూ ఉంటుంది. నా మెడలో ఈ తాళిని కట్టి ఇక నన్ను భార్యని చేసుకోండి, అందరినీ కాదనుకొని నేను మీకోసం ఇక్కడికి వచ్చాను అని ఈ విధంగా అస్మిత అంటూ ఉంటుంది. మరి నిజంగా శౌర్య వాళ్ళమ్మ అస్మిత చేతిలో ఉన్న తాళిని తీసుకొని, శౌర్య నువ్వు మమ్మల్ని తల్లిదండ్రులుగా భావిస్తే మేము చెప్పిన మాట విని అస్మితని పెళ్లి చేసుకొని ఇంటి కోడలిగా చెయ్యి. నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నీ ప్రాణాన్ని కాపాడుకుంది ఆ అమ్మాయి. కానీ నువ్వు ఎంత మంచి చేసి ఎంత ప్రాణంగా ప్రేమించినా కూడా తను నిన్ను చీకొట్టి వెళ్ళిపోయింది కదా, అయినా తన గురించి ఆలోచించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అస్మిత గురించి మంచి మాటలు చెప్పి రామలక్ష్మి గురించి అలా మాట్లాడడంతో మరి నిజంగా శౌర్య ఆలోచనలో పడతాడా? నిజంగా శౌర్య ఇక మరి అస్మిత మెడలో తాళి కట్టబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అలాగే శౌర్య ఆలోచించొద్దని చెప్పి తనని ఎప్పుడు కూడా ఇలా హాస్పిటల్కి తీసుకురావద్దని చెప్పి ఆద్య శ్రీనుని తిడుతూ ఉంటుంది కదా. ఆద్య అలాగే శ్రీను సరే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ముగ్గురు కలిసి ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఇక రెండు ఐస్ క్రీమ్ కప్పులే ఉండడంతో ఇక వెంటనే ఆద్య తింటూ ఉంటుంది. మరి నేను తినాలి కదా అని అంటూ ఉంటే, సరే అటుపక్క పార్టీ నువ్వు తిను, ఇటు పక్క నేను తింటానని చెప్పి ఇద్దరు కూడా తింటూ ఉంటారు. రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది ఐస్ క్రీమ్ తినుకుంటూ.
వెంటనే ఆద్య ఐస్ క్రీమ్ తింటూ ఉంటే కావాలనే తన చేతిలో ఉన్న స్పూన్ని పడేస్తాడు శ్రీను. ఇక ఆద్య చేతిలో ఉన్న స్పూన్ని లాక్కొని ఇద్దరు కూడా కలిసి తింటూ ఉంటారు. ఇలా చేస్తున్నావు కదా, కావాలని స్పూన్ పడేసావని నాకు తెలుసు సీను, నీకు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య. ఆద్య ఈ విధంగా అంటూ ఉంటుంది, రామలక్ష్మి నువ్వు నా వెనకాలే కూర్చో అని చెప్పి బైక్ స్టార్ట్ చేస్తుంది. బైక్ స్టార్ట్ చేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే రామ నువ్వు కూర్చో అనగానే రామలక్ష్మి కూర్చుంటుంది కదా. వెంటనే ఇక శ్రీను రామలక్ష్మి వెనకాల కూర్చుంటాడు. ఇక బైక్ డ్రైవ్ చేయడానికి ఈ విధంగా అంటూ ఉంటారు కదా. వెంటనే ఇక మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఆద్య ఇలా అంటూ ఉంటుంది, రామ ఇక నిన్నెప్పుడు ఇలా తీసుకురాము, నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుంటావని, శౌర్య ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటావని ఇలా చేశాం తప్ప ఇంకొక ఆలోచన లేదు అని చెప్పి ఈ విధంగా శౌర్య గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇంకెప్పుడు ఆయన గురించి తీసుకురావద్దని చెప్పాను కదా అనగానే రామ పోలీసులు అని అనడంతో అక్కడ పోలీసులు అందరి బైక్స్ కూడా ఆపేస్తారు. ఇక ఆద్య అలాగే శ్రీను వాళ్ళ బైక్ని కూడా ఆపేస్తారు. ఎక్కడికి వెళ్ళొస్తున్నారు, ట్రిపుల్ రైడింగా అని అంటూ ఉంటే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు సీను, మేము సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తున్నాం సార్ అనగానే అవునా అయితే తీ తీయండి అని అంటూ ఉంటే ఏంటి సార్ అని అనగానే సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తున్నామన్నారు కదా టికెట్స్ చూపించండి అనగానే ఒక్కసారిగా ఆద్య రామలక్ష్మి శ్రీను షాక్ అయిపోతారు. సార్ టికెట్సా అనగానే లేదు సార్ వీళ్ళు నన్ను మోసం చేశారు సార్, కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు సార్ అనగానే లేదు సార్ నేను ఈమె భార్యాభర్తలం సార్, ఆ అమ్మాయి మా మరదలు సార్ అని ఈ విధంగా అంటూ ఉంటే లేదు సార్ ఇంటి దగ్గర నుంచి ఇక్కడి వరకు నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు సార్ అనగానే కిడ్నాప్ చేశారా, పదండి జీబులో ఎక్కండి అని అనగానే ఆ వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక నువ్వు కూడా ఎక్కమ్మా అనగానే నేనెందుకు సార్ వాళ్ళ మీద కంప్లైంట్ చేశాను కదా అనగానే కంప్లైంట్ చేస్తే రాసిపోదు కదమ్మా, రాతపూర్వకంగా కూడా నువ్వు కంప్లైంట్ ఇవ్వాలి కదా అని అంటూ ఉంటే అయ్యో సార్ వాళ్ళు కిడ్నాపర్సే కానీ మంచి కిడ్నాపర్సే సార్, నన్ను ఏం చేయలేదు సార్, వాళ్ళకి చిన్న వార్నింగ్ ఇచ్చి వాళ్ళని వదిలిపెట్టండి సార్ అనగానే ఒక్కసారిగా శ్రీను అలాగే అదే షాక్ అయిపోతారు. అయినా మీరు ఏంటి ఇలా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే సార్ మీకు రఘురామ్ గారు తెలుసా అనగానే రఘురామ్ గారా అని అంటూ ఉంటే అయోధ్య లంక రఘురామ్ గారు తెలీదా అనగానే తెలుసు, ఆయన మీకు తెలుసా అని అంటూ ఉంటే తెలుసు అని అంటూ ఉంటారు. మీరు ఆయనకు తెలుసా అనగానే తెలుసు సార్ అని అంటూ ఉంటారు. నేను ఆయన చెల్లెలు కొడుకుని, ఈ అమ్మాయి ఆయన కూతురు, ఈ అమ్మాయి కూడా ఆయన కూతురే సార్ అని అంటూ ఉంటే సరే మనం వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్ కాదు, పదండి పదండి అనగానే ఎక్కడికి సార్ అని అంటూ ఉంటే నేరుగా ఇంటికే వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే అయ్యో ఇప్పుడు ఇలా జరిగింది, అనవసరంగా స్టేషన్కి వెళ్ళినా బాగుండేది, ఇప్పుడు నాన్న ఏమంటారో ఏమని కంగారు పడుతూ ఉంటారు. ముగ్గురిని కూడా జీప్లో ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వస్తారు. రఘురామ్ అలాగే జానకి, సుందరమ్మ, పద్మ, పార్వతి, శివరాం అందరు కూడా బయటకు వచ్చేస్తారు. వెంకట్రావు కూడా వచ్చేస్తాడు. అందరు కూడా చూస్తూ ఉంటారు. వీళ్ళు మీకు తెలుసా సార్ అనగానే రఘురామ్ ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక ఆ తెలుసు సార్ అని అంటూ ఉంటే.
సరే అనగానే నేను చూసుకుంటాను ఎస్ఐ గారు మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే ఇక ఏంటిది? అయినా నిన్ను వాళ్ళు బలవంతంగా తీసుకువెళ్ళడం ఏంటమ్మా అనగానే, లేదు నాన్న నన్ను వాళ్ళు బలవంతంగా ఎక్కడికి తీసుకువెళ్ళలేదు నాన్న, నేనే వాళ్ళను తీసుకువెళ్ళాను అనగానే సుందరమ్మ షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు బలవంతంగా వాళ్ళని తీసుకెళ్ళడం ఏంటి అని అంటూ ఉంటే, అది నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది నాన్న, హాస్పిటల్లో ఉంది అని తీసుకెళ్ళాను అని అంటూ ఉంటే, వెంటనే నిన్ను తీసుకువెళ్ళడానికి మీ నాన్న ఉన్నాడు, లేకపోతే మీ బాబాయ్ ఉన్నాడు, అంతేకాని వాళ్ళని తీసుకువెళ్ళడం ఏంటే అని ఈ విధంగా అంటూ ఉంటే, అరవకమ్మ అని అంటూ ఉంటాడు సుందరమ్మని రఘురామ్. వెంటనే ఇక సారీ నాన్న, నన్ను క్షమించండి నాన్న, ఆ టైంలో ఇంకొక ఆలోచన రాలేదు, వెంటనే ఇక వీళ్ళని తీసుకొని వెళ్ళాను నాన్న అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్. అమ్మ రామకు కూడా వాళ్ళతో ఉండాలని కలవాలని అనిపిస్తుందేమో అని అనగానే, ఏమండి రామలక్ష్మిని తప్పుగా అపార్థం చేసుకోకండి అని చెప్పేసి శ్రేణు గురించి అలాగే ఆది గురించి రామలక్ష్మి గురించి జానకి అంటూ ఉంటే, తనని మాట్లాడొద్దని చెప్పమ్మా, మన కుటుంబం విషయాల్లో తనని జోక్యం చేసుకోవద్దని చెప్పు అని అనగానే, విన్నావు కదా, అయినా నీ కూతురు అదే నీ చెల్లెలు కూతురు ఆది ఉంది కదా, తన జీవితంలో జోక్యం చేసుకో అని అంటూ ఉండగా వెంటనే ఇక రామ నువ్వు చేసిన తప్పుకి నీకు శిక్ష పడాల్సిందే అని చెప్పి ఒక రోజంతా కూడా భోజనం చేయమనకుండా చేయకుండా ఉండాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరు కూడా వెళ్ళిపోతారు. ఆద్య శ్రీను ఇద్దరు కూడా రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటారు, ఎందుకు రామా మేం చేసిన తప్పుకి నీ మీద ఎందుకు వేసుకున్నావు అనగానే, ఇప్పటికీ నాన్న మీ మీద చాలా కోపంగా ఉన్నారు, ఇంకా మీరు నిజంగా నన్ను శౌర్య సార్ కోసం లాక్కొని హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని తెలిస్తే ఇంకా మీ మీద కోపాన్ని పెంచుకుంటారు. కానీ ఒకటి చెప్తున్నాను, శౌర్య సార్ విషయంలో ఇక ఎప్పుడు కూడా మీరు నాకు రాయబారం తీసుకొచ్చి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను ఇలా బ్రతకనివ్వండి అని చెప్పి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఆద్య సీను బాధపడుతూ ఉంటారు. జానకి ఇక ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ రోజు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటావా సేనయ్య అని అడిగాను, ఆద్య సేనయ్య అంటే ఇష్టమేనా అని అడిగాను. ఆ రోజు ఇద్దరు మాట్లాడకుండా ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని వచ్చి అందరి పరువు తీశారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఇద్దరిని కూడా అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. అయినా అత్తయ్యకి విషయం చెప్పేవాళ్ళం కదా ఆద్య అనగానే, మనం చెప్పినంత మాత్రాన పెద్దమ్మ దృష్టిలో మనం మంచి వాళ్ళం గొప్ప వాళ్ళం అయిపోవచ్చు, కానీ శౌర్యసార్ని రామలక్ష్మిని కలపకుండా మనం ఏమీ మాట్లాడలేం సేను, టైం వచ్చినప్పుడు అంతా చెప్దామని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే ఇంటికి వచ్చిన తర్వాత శౌర్య ఇక రామలక్ష్మి తనకి దగ్గరుండి సేవలు చేస్తున్నట్లు తన దగ్గరుండి చూసుకున్నట్లు అంతా కూడా ఊహించుకుంటూ ఉంటాడు. నిజానికి శౌర్యను చూసుకోవడానికి అస్మిత నేరుగా బ్యాగుని తీసుకొని రావడం, తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మన ఇద్దరికి పెళ్ళైపోయింది, ఇదిగో తాళి నా మెడలో కట్టు అనగానే మరి శౌర్య తల్లిదండ్రులు నిజంగా ఫోర్స్ చేసి శౌర్యతో అస్మిత మెడలో తాళి కట్టించబోతున్నారా? ఏం జరుగుతుంది?